Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
దుండిగల్ మున్సిపాలిటీ పరిధి బహదూర్పల్లిలోని ప్రణీత్ ఫ్లోరాలో B R S party whip M L A K P Vivekanand అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీవాసుల చుట్టూ అటవీ ప్రాంతం ఉండటంతో మురుగునీరు, వ్యర్థ పదార్థాలు బయటకు పోలేని పరిస్థితి ఉందని అధికారులతో మాట్లాడి ఎస్టీపీ సదుపాయం ఏర్పాటు చేయాలని MLA దృష్టికి తీసుకువచ్చారు. అదేవిధంగా బహదూర్పల్లి నుంచి బాచుపల్లి వెళ్లే మార్గంలో రోడ్డంతా వంపులు తిరిగి ఉండటం, వీధి లైట్లు లేకపోవడంతో వాహనాలు అధిక వేగంతో రావడంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. అనంతరం MLA కేపీ వివేకానంద్ మాట్లాడుతూ ప్రణీత్ ఫ్లోరాకు మంచినీటి సౌకర్యం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, త్వరలోనే మంజీరా నీటి సరఫరా కల్పిస్తామన్నారు. అదేవిధంగా ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా అన్ని సమస్యలను పరిష్కరించుకుంటూ అన్ని రకాల మౌలిక వసతులను కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ఉన్న మధు గారు నిజాంపేట్ MLA గారికి ఆహ్వానం పలకవలసిందిగా కోరుకుంటున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సీఎం గారు సభా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసి
ఆయన లేడు, ఎయిర్పోర్ట్ బయటికి వెళ్ళాడు.
బ్రదర్, మీ ఇమీడియట్ పని వాటర్ కనెక్షన్ కాగానే మీకు ట్రాఫిక్ ఏసీపీని పంపిస్తాను దగ్గర.
అన్న ఒక్కసారి అన్న కొంచెం బ్యాక్. ఓకేనా సార్? అన్న ఓకే. ఇది కరెక్ట్ అన్న, కొద్దిగా వెనకకి ఇది బాగు. కృష్ణ చూస్తాను.
MLA గారికి ఆహ్వానం పలకవలసిందిగా కోరుకుంటున్నాము. ముచ్చటగా మూడు సార్లు MLA గా ఎన్నిక కాబడిన కుత్బుల్లాపూర్ MLA కేపీ వివేకానంద వివేకానంద గౌడ్ గారు మన యొక్క ఫ్లోరా అభివృద్ధిలో నేను వస్తాను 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 అని చెప్పడంతో పాటు నిరూపించుకున్నారు. MLA గారికి గట్టిగా తీశారు. ఈ దారిలో దారి నుంచి పోతున్న క్రమంలో చాలాసార్లు ఈ యొక్క కమ్యూనిటీలోకి వచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పి చూడాలని చెప్పి అనుకున్న సందర్భం మాతో షేర్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం సార్, మీరు మా యొక్క కమ్యూనిటీలోకి వచ్చి మా యొక్క అభివృద్ధి మాకు ఉన్న సమస్యలను సావధానంగా విని వింటారని చెప్పి కోరుకుంటున్నాం సార్. మీరంతా ఆసీనులై మళ్ళీ విజిట్కు మీరు మా యొక్క కృతజ్ఞతా సభ మీకు ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాం సార్. మా సమస్యలు చాలా స్వల్ప, మీరు మీకు చాలాసార్లు వినియోగించుకున్నాము. మాకు సమయం ఇచ్చి మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా కృతజ్ఞతగా ఉన్నాం సార్. ఇక్కడ సమ ప్రధానంగా మున్సిపల్ వాటర్ సమస్య అయితే ఉన్నది. ఆ యొక్క సమస్య కోసం డే వన్ నుంచి మీరు మాకు మా యొక్క మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళందరికీ మీరు భరోసా ఇస్తూ అప్డేట్స్ ఇస్తూ.
మీకు ఏం ఏ ఇబ్బందిని ఇప్పుడు చూసి వాటర్ తీసుకోవడానికి ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్గా మనం పూర్తి చేసుకున్నాం. ఇదే రకంగా పరిశీలన చేసుకొని చక్కగా మీరు ఒక్కొక్క పని మా దృష్టికి తీసుకొస్తే పనిచేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తాను. అయితే రెండో విషయం ఏంటంటే మనం కొంచెం కలిసిమెలిసి ఉండాలా. ఒక డిస్టర్బెన్స్ కొంచెం మా మీ మా మైండ్ అప్పటికే డిస్టర్బ్ ఉంటుంది చాలా, మీరు డిస్టర్బ్ చేయదు మా మైండ్. ఒక పొద్దున్న లేస్తే మీరు చూస్తే మీకు చాలాసార్లు మీ మీ మా ఇంటికి చాలామంది చాలాసార్లు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే నాకు ఇంకా వేరే ఐడియా వచ్చింది, నేను మా పిఏతో షేర్ చేసుకుని అక్కడ పోవాలి టైం చెప్పని చెప్తా ఉన్నాను. ప్రణీత్ ప్రణవ్లో కలిసిమెలిసి ఉండండి, యూనిటీగా ఉండండి. ఏమో ప్రతి ఇంట్లో మనకి భేదాభిప్రాయాలు ఉంటాయి, ఏ ఇంట్లో భేదాభిప్రాయాలు ఇక్కడ ఎక్కడ ఉండవు, ఇంకా అన్న చెల్లెలు కూడా ఉంటాయి. కాకపోతే మనం మనం ఓవర్కమ్ కావాలి, డిస్కషన్ చేసుకొని దాని యొక్క.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.